డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ద్రాక్షారామంలో శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ప్రముఖ తెలుగు కవయిత్రి మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలను కోనసీమ జిల్లా శాలివాహన సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి దాలివర్తి భీమేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కవయిత్రి మొల్లా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాలివాహన సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దాలివర్తి భీమేశ్వరరావు మాట్లాడుతూ మొల్లా పదహారవ శతాబ్దపు చెందిన తెలుగు కవయిత్రి. ఈమె రామాయణాన్ని తెలుగులో రాసిన మొట్టమొదటి మహిళా కవయిత్రి మొల్లా జయంతిని జరపడం చాలా సంతోషంగా ఉందన్నారు. చాలా సంతోషంగా ఉందన్నారు. కుమ్మరి వంశంలో పుట్టి జాతికి వన్నె తెచ్చిందని ఆమె సేవలు కొనియాడారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచి మొల్ల జన్మదిన అధికారికంగా జరిపేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శాలివాహన గౌరవ అధ్యక్షులు దాలిపర్తి పాపారావు, మండల అధ్యక్షులు మాగాపు శ్రీనివాసు, ఉపాధ్యక్షులు కోటిపల్లి సూరిబాబు, ప్రధాన కార్యదర్శి ఏడిది వీరబాబు, పేరూరి వెంకటేశ్వరరావు, కోటిపల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వేసేసాను.
ఇచ్చేయండి. వచ్చాము.
కూర్చోండి అమ్మా, ఆ పక్కన కూర్చోండి, కంగారు ఏం లేదు.
ఆ పక్క అలా వెళ్ళిపోండి అమ్మ, ఇలా అడ్డుగా రాకండి, అలా వెళ్ళిపోండి.
కృష్ణ గారు రండి, కృష్ణ గారు మీరు వెళ్ళండి.
ఓకే అమ్మ.
ఏమనండి పేషెంట్ గారు చేతులు కదా. వాసు గారు వెళ్ళండి. ఏమండి వెంకటేష్ గారు ఒకసారి మీరు వెళ్ళరండి, చీర పెంచండి. నడు చీర ఇప్పుడు వరకు ఓకే. మీరు కొంచెం ఇలా వస్తూ ఉంటారండి. ఆయన ఇచ్చారండి. మీరు ఒకసారి రండి, మీరు ఇలాగ రండి, ఆయన చేతుల మీద ఒక చీర పెంచండి ఒకసారి. ఒకసారి రండి, రండి ఒకసారి రండి మీరు. ఆయన ఇస్తారండి, చాలా రండి. ఓకే అండి, రండి సార్.
వాహన సంఘం ప్రధాన కార్యదర్శులు వారు, తర్వాత మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, తర్వాత కార్యదర్శులు, మెంబర్లు అందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. మొల్లమాంబ గారు ఐదు వందల ఎనభై ఐదవ దినోత్సవం సందర్భంగా మంచి కార్యక్రమాలు ఇక్కడ చీరల పంపిణీ, తర్వాత మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ ఇవన్నీ చేస్తున్నాం. అంతా మా మెంబర్లు అందరూ కూడా, మా శాలివాహన సంఘం అందరూ సభ్యులు అందరూ కూడా వచ్చారు. మీ మీడియా వారికి అందరూ కూడా వచ్చి మమ్మల్ని బాగా సహ మీ సహకారం అందించినందుకు జై శాలివాహన, జై శాలివాహన.
జై శాలివాహన, జై జై శాలివాహన. నా పేరు దాలిపతి భీమేశ్వరరావు అండి. నేను కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిని. అలాగే ఈరోజు మొల్లమాంబ జయంతి ఐదు వందల ఎనభై ఐదు జయంతి సందర్భంగా ఆవిడ గురించి చెప్పాలంటే రామాయణాన్ని తెలుగులో ఐదు రోజుల్లో రాసినటువంటి గొప్ప రచయిత్రి ఆవిడ. ఆవిడ్ని మన కుమ్మరి సంఘం కుల ఆడపడుచుగా భావించి ఆవిడ్ని ఈరోజు గౌరవించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆడపడుచులందరినీ, కుమ్మరి కుల ఆడపడుచులందరినీ పిలుచుకుని వాళ్ళకి చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే మజ్జిగ కూడా వేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజుని కుమ్మరి ఆడపడుచులకి తగిన గౌరవం కేటాయించాలని ప్రభుత్వాన్ని తగిన లోన్లు కానీ ఆధార పథకాలు కానీ తీసుకొచ్చి ప్రభుత్వం మనకి సహకరించాలని కోరుతున్నామండి. అలాగే ఈ సంవత్సరం నుంచి మొల్లమాంబ జయంతి జరుపుకోవాలని ప్రభుత్వం జీరో జా జీవో జారీ చేసింది. దాని సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం ఘనంగా వేడుకలు జరిపించాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.